ఉత్తరాంధ్రలో ఎన్నో ప్రాచీనమైన గుళ్ళల్లో వేణుగోపాల స్వామి గుడి ఒకటి. మనం మాట్లాడుకుంటున్నది ప్రాచీనమైన బొబ్బిలి వేణుగోపాల స్వామి ఆలయం. ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లాలో అతి పవిత్రమైన స్థలాల్లో ఇది ఒకటి. ఈ ఆలయ చరిత్ర అనేక శతాబ్దాల లాంటిది మరియు ఇది బొబ్బిలి రాజవంశానికి వారి ధైర్యానికి అంకిత భావం ప్రతీకగా నిలుస్తుంది. ఈ ఆలయం బొబ్బిలి రాజుల కాలంలో నిర్మించబడింది. బొబ్బిలి యుద్ధ నేపథ్యంలో ఈ ప్రాంతానికి వీరులుగా పేరుగాంచిన బొబ్బిలి వంశీయులు తమ దేవుని పట్ల భక్తిని చూపించారు. ఆలయ నిర్మాణంలో ప్రాచీన దక్షిణ భారత శైలి శిల్పకళ, శాస్త్రధారిత భవన నిర్మాణం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ ఆలయ నిర్వహణ బొబ్బిలినాటి రాజవంశ వారసులు మరియు స్థానిక సంఘాలు తీసుకుంటున్నారు. వారి యోగదానం మరియు అంకితభావం కారణంగా ఈ పవిత్ర స్థలం దివ్యమైన శాంతిని పెంచుతుంది. ఇది కేవలం ప్రార్థనా స్థలమే కాదు, ఒక గొప్ప సంస్కృతి వారసత్వం. ఇక్కడికి వచ్చినప్పుడు మనం శాంతి, ఆనందం అనుభవించవచ్చు. మరి మీరు ఇటువంటి పవిత్రమైన ప్రదేశాలు అన్వేషించడం ఇష్టపడుతుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.